తమ్ముడు మేకపోతుల నరేందర్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి యొక్క ఈ కార్యక్రమంలో మన పెద్దలు మన ఆర్ కృష్ణన్న, అదేవిధంగా మా పెద్దలు హనుమంతన్న, అదేవిధంగా మన మధుసూదనాచార్య సార్ గారు, అదే ఈశ్వరయ్య సార్ గారు, మన డాక్టర్ వినయ్ అన్న, అదేవిధంగా నా సోదరులు గుజ్జ సత్యము, అదేవిధంగా గుజ్జ కృష్ణ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని సంఘాలను కూడా అభినందిస్తూ ఒకటే విషయం చెప్పదలుచుకున్న తమ్ముని యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నిజంగా చెప్పాలంటే మా తమ్ముని గురించి కూడా ఒక మాట చెప్పాలి ఈ సందర్భంగా. ఆ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక జంతువులకు పక్షులకు లెక్కలున్నాయి కానీ బీసీలకు లేదు అనే ఉద్దేశంతో ఆ రోజు మన జ-, మన మీద జరిగే వివక్షకు వ్యతిరేకంగా దేశంలో కులగణన చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు బీజేపీ మంత్రులు ఉన్నటువంటి ఒక డయాస్ మీదకి పోయినటువంటి వ్యక్తి మా సోదరుడు నర మేకపోతుల నరేందర్ గౌడ్ గారు. అంటే ఈ రకంగా కరుడు కట్టిన యొక్క బీసీ ఉద్యమకారుల యొక్క కృషి పట్ల ఫలితంగానే ఈ రోజు ఆర్ కృష్ణ తెలుసు, ఆయన యొక్క శిష్యునిగా చెప్తా ఉన్నాను. ఈ రోజు బీసీలు చేసి కొంత సంవత్సరాలుగా జరిగినటువంటి ఉద్యమాల ఫలితంగానే ఈ రోజు తెలంగాణ ఉద్యమం తర్వాత ఆ రకంగా వచ్చేటువంటి ఉద్యమం ఏదై ఉందంటే బీసీల యొక్క ఉద్యమం. ఈ రోజుగా బీసీలు ఆగేటువంటి పరిస్థితి లేదు. ఈ పార్టీ ఆ పార్టీ అనే కాదు, ఇక్కడ మన అన్న ఉన్న హనుమంతన్న నిజంగా చెప్పాలంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నిజంగా బీసీల యొక్క వాణిని వినిపించినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే హనుమంతరావు గారు. ఆయన పదవుల కోసం లెక్క చేయలేదు. ఈ రోజు చెప్పాలంటే స-, సమైక్య రాష్ట్రంలో ఇంతవరకు బీసీలు ముఖ్యమంత్రి కాలేదు. కానీ ఒక్కసారి వచ్చినటువంటి యొక్క అవకాశానికి, హనుమంతన్నకు వచ్చినటువంటి అవకాశానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఏ రకంగా కుట్రలు పన్ని ముఖ్యమంత్రి కానటువంటి పరిస్థితి ఈనాటి కూడా బీసీలు ఉన్నారంటే ఇక మిత్రులారా, అగ్రవర్ణాలారా, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఇక మేము ఊకోము. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అందరం కూడా కలిసి త్వరలోనే ఈ యొక్క ఈ రాష్ట్రంలో బీసీల రాజ్యాన్ని స్థాపిస్తాము. అది రేవంత్ రెడ్డి కానీ అది ఎవరు కానీ ఊరుకునేటువంటి ప్రసక్తి కాదు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే కార్యక్రమం తీసుకుందో నలభై రెండు శాతము రేవంత్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే ఏమిటో ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులను ఢిల్లీకి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అక్కడ రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీల రిజర్వేషన్ల కోసం ప్రయత్నం చేయండి. కాకపోతే మీరు ఆ ప్రయత్నం చేయకపోతే కేవలం ఓట్ల కోసం చేసినటువంటి ముసలు కన్నీరు కారుస్తే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఊరుకునేటువంటి పర-, ప్రసక్తి లేదు. ఆ యొక్క ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ అన్న మన హనుమంతరావు గారిని తీసుకోవాలి. అదేవిధంగా ఈ రోజు నిజంగా చెప్పాలంటే బీసీలు ఈ యొక్క అరవై శాతం ఉన్నటువంటి బీసీలు ఈ రోజు ఓట్లు వేసే యంత్రాలుగా చూస్తున్నారు. ఇప్పుడు చెప్తా ఉన్నాను, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం వెంటనే మీరు దేశవ్యాప్త కులగణన చేయండి. కులగణన చేయకపోతే మాకు జరిగినటువంటి అన్యాయము, మేము ఎడ్యుకేటర్స్ అయినా ముందుకు రాజకీయంగా చైతన్యం అయినాను కాబట్టి మీ మోసాలు గ్రహిస్తున్నాను కాబట్టి ఏది అయినప్పుడు కూడా నలభై రెండు శాతాన్ని ఇమీడియట్గా ఆ ప్రతిపక్ష నాయకులను, బీసీ సంఘాలను అందరిని కూడా తీసుకుపోయి, కొన్ని సంఘాలే కాదు, కొద్ది ఒకటి వస్తున్నది ఇక్కడ, కొన్ని సంఘాలనే ప్రభుత్వం తీసుకున్నటువంటి విషయం వస్తున్నది. హనుమంతన్న అన్ని సంఘాలను కూడా తీసుకెళ్లి మీరు మీ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలి. అక్కడ ప్రతిపక్ష నాయకులు తీసుకుపోయి అక్కడ పెద్ద ఎత్తున ఢిల్లీలో మన కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా నిర్వహిస్తేనే ఈ ప్రభుత్వాలు కదిలి వస్తాయని, కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తారని మరి ఆశిస్తూ తమ్ముడిచ్చినటువంటి అవకాశాన్ని కృతజ్ఞతలు ముగించున్నాను. జై.
Thank you.